ప్రకృతి వనంలో మనం ఎంటర్ అవ్వగానే లోపల ఒక స్టోర్ అయితే ఉంది. ఆ స్టోర్ బయట ఇలా కొన్ని మట్టితో చేసిన గిన్నెలు అయితే పెట్టినారు. ప్రైజెస్ కూడా స్టిక్కరింగ్ చేసినారు దానిపైన. మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. సో లోపల ఎంటర్ అవ్వగానే చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో ఇది. అంటే I mean store అన్నమాట ఇది. ఇక్కడ ప్యాకింగ్ చేస్తారు వీళ్ళే, ఆ, స్వయంగా పండించినవి కూడా చేస్తారు. ప్లస్ ఇక్కడ చూసినట్లయితే ప్రకృతి వనం రాసింది, వీళ్ళ బ్రాండింగ్ రాసింది అనమాట. సో ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి తినేటివి. సో ఆ, జగ్గేరి అనేది స్పెషల్, వీళ్ళు పండిస్తారంట అక్కడ. సో ఇక్కడ చూసుకున్నట్లయితే నిప్పట్లు, మురుకులు ఇవన్నీ ఆర్గానిక్ అనమాట. సో ఇక్కడ కొన్ని న్యాచురల్ లాండ్రీ డిటర్జెంట్ అంట. ఆ, సో పిండి పదార్థాలు కానీ, లేకపోతే ఇక్కడ బాటిల్స్ కానీ, ఆ, ఇక్కడ కాక్రోచ్ని కాక్రోచ్ మందు కూడా ఉంది. ఇదంతా హెర్బల్ అంట. సో కుకీస్ ఉన్నాయి మెయిన్గా ఇక్కడ. సో వేద మిల్లెట్ కుకీస్ ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి ఆ, బయట ప్రతి షాప్లోనూ దొరకవు, వెరీ రేర్గా దొరుకుతాయి. మేబీ పెద్ద పెద్ద సూపర్ మార్కెట్స్లో అట్లా దొరకచ్చు. సో అనస పువ్వు అంట, ఆ, అజ్వైన్. సో గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది అది అజి అజ్వైన్. అశ్వగంధ పొడి కూడా ఉంది. ఆ, మెయిన్గా ఇవి అంటే వీట్ గ్రాస్ పౌడర్ అంట, నీమ్ లీవ్స్. చూసుకున్నట్లయితే అన్నీ ఆ, చాలా నీట్గా ప్యాకింగ్ చేసి పెట్టినారు. సో మీకు ఎప్పుడైనా ఏదైనా కావాలనుకుంటే ఇక్కడ వెళ్ళి తీసుకోవచ్చు. ఇవన్నీ న్యాచురల్గా పండించినవే. సో బెల్లంతో తయారయ్యేటివి ఇక్కడ స్పెషలిస్ట్ అన్నమాట ఇక్కడ. సో బెల్లంతో తయారు చేసినవి అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇక్కడ బాటిల్స్లో ఏమేమో జ్యూసెస్ అవి ఇవి అయితే వేసి పెట్టినారు. సో ఇక్కడ మెయిన్గా రెస్పెక్ట్ అయితే బాగా ఇస్తారు బాయ్ మనకు.
హలో మేడం, ఆ, మేడం ఇక్కడ ప్రకృతి వనంలో మెయిన్గా ఈ స్టోర్లో ఏమేమి దొరుకుతాయి?
నమస్తే. మెయిన్గా మనకు న్యాచురల్గా పండించిండే ఫుడ్ ఐటమ్స్ అండి. ఈ చెక్క గానుగ నూనెలు కానీ, ఈ మిల్లెట్స్, పల్సెస్ న్యాచురల్గా పండించిండేవి, మందులు కొట్టకుండా ఇలా పండించినవన్నీ దొరుకుతాయి మన దగ్గర. ఇంకా మన దగ్గర ఓన్గా తయారు చేసే స్నాక్స్ ఉన్నాయి. స్వీట్ ఐటమ్స్ అన్నీ మనము షుగర్ ఏం యూస్ చేయం, ఓన్లీ జాగరీ యూస్ చేస్తాం. మనమే ఇక్కడ ఆడతాము, చెరుకేస్తాం. ఇక్కడ జాగరీ తయారు చేసి మేమే ఇక్కడ చేస్తాం. చిక్కీలు
అంటే అన్ని ఆర్గానిక్ ఐటమ్స్ దొరుకుతాయి.
న్యాచురల్గా పండించినవన్నీ.
సో ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది ఇది ఇక్కడ?
టెన్ ఇయర్స్ పైన.
ఇప్పుడు ఇక్కడ ఆ, దొరికే ఐటమ్స్ మనకు బయట మార్కెట్లో కూడా దొరుకుతాయా లేకపోతే ఇక్కడ మాత్రం?
బయట మార్కెట్స్లో కూడా దొరుకుతాయండి మనకి. ఏపీ, తెలంగాణ, ఇంకా కర్ణాటక కూడా ఉన్నాయి.
ఇప్పుడు మనము ఈ ఐటమ్స్ అన్ని ఇక్కడికే వచ్చి కొనుక్కోవాలా లేకపోతే బయట కూడా మీరు సప్లై చేస్తారా?
బయట కూడా సప్లై చేస్తాం. మనకు డీలర్స్ ఉన్నారు చాలా చోట్ల. ఇటు మనకు ఏపీలో అయితే తిరుపతి, నెల్లూరు, గుంటూరు, విశాఖ, వైస్ విజయవాడ అంతా ఉన్నారు. మనకు తెలంగాణకు వస్తే హైదరాబాద్లో చాలానే ఉన్నాయి. ఇంకా లేదు, మేము ఆన్లైన్ కూడా పెట్టాము. ఎవరైనా డీలర్స్ లేని ప్లేసెస్లో వాళ్ళైతే మనకు ఆన్లైన్లో పెట్టినా కానీ మేము డెలివరీ చేస్తాం.
ఇప్పుడు ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్ని ఇక్కడే పండించినవేనా?
మేము రైతుల దగ్గర తీసుకుంటామండి. మాకు ట్రస్టెడ్ రైతులు ఉంటారు, కంటిన్యూగా వాళ్ళ వాళ్ళ దగ్గరే తీసుకుంటాం.
ఇక్కడ రెగ్యులర్ గా జనాలు వచ్చి తీసుకుంటా అంటారంట.
ఆ, ఇక్కడికి వస్తారండి. లోకల్ వాళ్ళు వస్తారు, బయట నుంచి కూడా ఈ ఫామ్ చూడడానికని అలాగే ప్రోడక్ట్స్ తీసుకోవడానికి కూడా వస్తారు.
ఓకే, ఇప్పుడు మన ఆడియన్స్ ఉన్నారు, ఆ, మన పీపుల్, వాళ్లకు మీరు ఈ ప్రకృతి వనం గురించి ఏం చెప్తారు? ఇక్కడ దొరికే ఐటమ్స్ గురించి ఏం చెప్తారు?
మెయిన్ ఇప్పుడు బయట ప్రోడక్ట్స్ అన్ని మందులు కొట్టిండేవని, ఇంకా ఫర్టిలైజర్స్ యూస్ చేసి అలాగా ప్రోడక్ట్ బాగాలేనివన్నీ అమ్ముతున్నారు బయట సూపర్ మార్కెట్ కానీ ఎక్కడన్నా. బట్ మన దగ్గర ఉండేవన్నీ అలా కాదు, న్యాచురల్గా పండించిండేవి. డైరెక్ట్ మేము రైతుల దగ్గరికి వెళ్ళి పర్చేస్ చేస్తాము. అలా ప్రొక్యూర్ చేసి మేము దాన్ని గ్రేడింగ్ చేసి మంచి ప్రాసెస్ చేసి చేస్తాం, రెడీ టు యూస్ లాగా. సో బయట దానికి ఇక్కడికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది యూస్ చేసిన కస్టమర్స్కి అయితేనే బాగా తెలుస్తుంది. నెక్స్ట్ ఇంకా హెల్త్ పరంగా మన దగ్గర తీసుకొని ఫుడ్స్ యూస్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది దాని మీద బెనిఫిట్స్ ఏంటి అని. మన మెయిన్ మిల్లెట్స్ అయితే మన దగ్గర తీసుకున్న వాళ్ళు చాలా మంది బీపీ షుగర్ కంట్రోల్లో ఉన్నాయని చెప్పి చాలా మంది చెప్తున్నారు. బయట అయితే మనకు మిల్లెట్స్ అన్ని ప్రాసెస్డ్ ఇంకా పాలిష్ దొరుకుతాయి, మన దగ్గర అన్పాలిష్డ్గా ఉంటాయి ఎక్కువ. అది మెయిన్గా గమనించాల్సి.
సో మదనపల్లిలో ఉండే జనాలు ఎవరైతే ఉన్నారో, ప్రకృతి వనం అనేది ఇంకా చాలా మందికి తెలీదు. ఒక్కసారి విజిట్ చేసుకోండి. ఇక్కడ ఎటువంటి మీకు పొల్యూషన్ అనేది కనిపించదు. హ్యాపీగా వన్ టూ అవర్స్ హ్యాపీగా ఫ్యామిలీతో వచ్చి కూడా ఎంజాయ్ చేసుకోవచ్చు. ఇక్కడ కొన్ని న్యాచురల్ ప్రోడక్ట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మీరు తీసుకోవచ్చు. సో ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందరకు వస్తా. అప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై.